బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ దూకుడు పెంచింది. ఇవాళ రేపట్లో మరికొన్ని కమిటీలు ప్రకటించే అవకాశం ఉంది. చైర్మన్, వైస్ చైర్మన్, కన్వీనర్లతో మేనిఫెస్టో కమిటీలను ఏర్పాటు చేస్తుంది. Charge sheet committee, material committee, public meetings committee, media కమిటీతో పాటు తెలంగాణలో పనిచేసేందుకు ఇతర రాష్ట్రాలకు చెందిన 26 మందిని కేంద్ర పార్టీ ఎంపిక చేసింది. దీనిపై పూర్తి సమాచారం న్యూస్ రూమ్ నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, అసెంబ్లీ ఎన్నికల కోసం కమిటీలు నిర్వహించినట్టు తెలుస్తుంది బీజేపీ పార్టీ. దీనిపై పూర్తి సమాచారం అందించండి.
శాలిని, అసెంబ్లీ ఎన్నికల ముంగిట భారతీయ జనతా పార్టీ అంటే కీలకంగా విడతలు విడతలుగా కొన్ని ఎన్నికల కోసం ప్రత్యేక కమిటీలు వేసుకుంటుంది. ఇప్పటికే ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీని వేసి చైర్మన్గా ఈటలను నియమించిన పార్టీ కొన్ని కమిటీలు వేస్తుంది. అలాగే ఈ రోజు కొన్ని ముఖ్యమైన, ఈ రోజు లేదా రేపు మరికొన్ని కమిటీలను ప్రకటించే అవకాశం ఉంది. ఈ మేరకు కసరత్తు కూడా పూర్తయింది. చైర్మన్, వైస్ చైర్మన్, కన్వీనర్లతో మెటీరియల్ కమిటీ, అలాగే charge sheet committee, manifesto committee, media committee సహా మరికొన్ని కమిటీలను ఈరోజు లేదా రేపు అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధికారికంగా పార్టీ నుంచి రాష్ట్ర పార్టీ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇక 2 రోజుల్లో అంటే ఈ నెల 1న అలాగే 3న ప్రధాని భారీ బహిరంగ సభలకు కూడా పార్టీ అంటే సభలను విజయవంతం చేసే దిశగా ఓవైపు ప్రణాళికలు సిద్ధం చేస్తూనే అందుకోసం కసరత్తులు చేస్తూనే కీలకమైన కమిటీలను కూడా పార్టీ వేస్తుంది. ఇక ఇతర రాష్ట్రాల నేతలకు అంటే భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీగా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇతర రాష్ట్రాల ముఖ్య నాయకులను ఎన్నికల కోసం వినియోగించుకుంటుంది. అందులో భాగంగా 26 మంది అంటే గోవా, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఏపీ కి చెందిన 26 మంది ముఖ్య నేతలను ఆ పార్టీ ఈసారి తెలంగాణలో క్షేత్రస్థాయిలో వినియోగించుకోనుంది. ఆ మేరకు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ నిన్న వ్యక్తిగతంగా 26 మంది నాయకులకు కూడా లేఖ రాసినట్టు తెలిసింది. అంటే కేంద్ర పార్టీ పూర్తిగా కేంద్ర పార్టీ 26 మందిని ఇప్పటి కోసం 26 మందిని ఎంపిక చేసి తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా వాళ్ళందరూ రాష్ట్రంలోనే ఉంటారు. అంటే నాయకుల మధ్య సమన్వయము, బహిరంగ సభల నిర్వహణ, క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితులు, స్థితిగతులను ఎప్పటికప్పుడు కేంద్ర పార్టీకి తెలియజేయడము, అంటే ఒక సహాయకంగా అన్నట్టు ఒక పార్టీకి ఒక ఇతర నాయకులతో సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో తిరుగుతూ పార్టీకి అంటే సపోర్ట్గా పార్టీ కోసం పనిచేయనున్నారు వాళ్ళందరూ కూడా. అయితే ఏపీ నుంచి మాజీ పార్టీ అధ్యక్షుడు సోము వీర్రాజు అలాగే విష్ణువర్ధన్ రెడ్డి కూడా 26 మందిలో ఉన్నారు. ముఖ్యంగా అంటే ఇంకా కొన్ని ఇప్పుడు వీటితో పాటు ఇతర రాష్ట్రాల నాయకులను, ముఖ్య నాయకులకు పార్టీ బాధ్యతల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడంతో పాటు కమిటీలను అంటే ఫస్ట్ అయితే ముందైతే మామూలుగా ఒక కనీసం 12-15 మంది ఆ కమిటీలో ఉండేలా చూసుకుంటారు. అయితే ఇప్పుడు కమిటీలను ముగ్గురు చైర్మన్, వైస్ చైర్మన్ అలాగే కన్వీనర్లతో వేసి తర్వాత అంటే అన్ని సామాజిక వర్గాలకు కూడా, అంటే ప్రతి కమిటీలో కూడా అన్ని ఒక మహిళతో పాటు అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రతినిధులు ఉండేలా ఆ పార్టీ జాగ్రత్తలు తీసుకొని ఉంది. ఈ మేరకు ఇవాళ లేదా రేపు అంటే ఈ 1-2 రోజుల్లోనే పార్టీ నుంచి అధికారికంగా ఈ మేరకు ఆ కమిటీలకు సంబంధించిన వివరాలు ప్రకటన వచ్చే అవకాశం ఉంది. శాలిని.
ఓకే దేవి.